భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ఘనతను సాధించింది. మూడు డి ముద్రణతో రూపొందించిన ద్రవ రాకెట్ ఇంజిన్ను విజయవంతంగా పరీక్షించి సంచలనం సృష్టించింది. Polar satellite launch vehicle P S L V నాలుగో దశలో ఉపయోగించే ఈ ఇంజిన్ పేరు పిఎస్ నాలుగు. విడి భాగాలను అమర్చాల్సిన పనిలేకుండా ఒకే భాగంగా తయారు చేసిన ఇది మున్ముందు విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టగలదని భావిస్తున్నారు. ఇంతకీ మూడు డి ముద్రణ అంటే ఏంటి? దీంతో ప్రయోజనాలేంటి? రాకెట్లు నింగిలోకి దూసుకెళ్లటానికి తోడ్పడే ఇంజిన్ చోదక శక్తిని పుట్టించి వాహనాన్ని ముందుకు కదిలిస్తుంది. ఇందులో బోలెడన్ని భాగాలుంటాయి. వీటిని విడివిడిగా తయారు చేసి అమరుస్తారు. అన్ని భాగాలను కలిపి ఒకే ఇంజిన్గా రూపొందిస్తే ఇస్రో రూపొందించిన మూడు డి రాకెట్ ఇంజిన్ ఇలాగే ఉంటుంది. మామూలుగానైతే ఇందులో పద్నాలుగు భాగాలుంటాయి. మూడు డి ముద్రణ పద్ధతితో ఇప్పుడిది ఒకే భాగంగా రూపొందటం గమనార్హం. అంటే విడిభాగాలనేవే ఉండవన్నమాట. అనుసంధాన భాగాలు అవసరం లేకపోవటం వల్ల ముడి పదార్థము ఆదా అయినట్టయింది. పైగా ఉత్పత్తికి అయ్యే సమయం అరవై శాతం వరకు తగ్గటం గమనార్హం. గొప్ప సదుపాయం. ఒకప్పుడు మూడు డి ముద్రణ పద్ధతి నమూనాల తయారీకే పరిమితమని అనుకునేవారు. రాన్రానూ ఖచ్చితత్వం, పదార్థాల శ్రేణి పెరగటంతో పారిశ్రామిక ఉత్పత్తుల పరిజ్ఞానంగానూ మారింది. ఆ మధ్య చెన్నైలో ఒక అంకుర సంస్థ ఏకంగా ఇంటిని ముద్రించి చరిత్ర సృష్టించింది. దీంతో గొప్ప ప్రయోజనం చేత్తో తయారు చేయలేని అతి సంక్లిష్ట వస్తువులను సృష్టించగలగటం. ఇది పర్యావరణ హితం కూడా. ఉత్పత్తి సమయం, ఖర్చు బాగా తగ్గుతాయి. ఇంధన వినియోగము ఆదా అవుతుంది. ఇదే ఇస్రోను ఆలోచింపజేసింది. అంతరిక్ష ప్రయోగాలకు వాడే రాకెట్ ఇంజిన్ల తయారీ దిశగా పురికొల్పింది. మూడు డి ముద్రణ అంటే మామూలుగా ప్రింటర్తో అక్షరాలను ముద్రిస్తాం కదా. మూడు డి ప్రింటర్ కూడా దాదాపు ఇలాంటిదే. కాకపోతే ఇది కంప్యూటర్ డిజైన్ ఆధారంగా వరుసలు వరుసలుగా మూడు డి పొడవు, వెడల్పు, లోతు వస్తువులను ముద్రిస్తుంది. దీన్ని అడిటివ్ ప్రాసెస్ అని అంటారు. ఇందులో ప్లాస్టిక్, మిశ్రమ లేదా జీవ పదార్థాలను పొరలు పొరలుగా పరుస్తూ రకరకాల సైజులు, ఆకారాలు, రంగుల్లో వస్తువులను సృష్టిస్తారు. ఇవి గట్టిగానూ ఉంటాయి. ముందుగా మూడు డి ప్రింటర్ను కంప్యూటర్ అనుసంధానం చేస్తారు. ముద్రించాలనుకునే వస్తువును computer aided design CAD software సాయంతో డిజైన్ చేస్తారు. అనంతరం మిగతా పనంతా మూడు డి ప్రింటరే చూసుకుంటుంది. ఇది సాధారణ నిర్మాణాలు తయారీ ప్రక్రియకు భిన్నం. కింది నుంచి పైవరకు పొరలు పొరలుగా పరచుకుంటూ వస్తువులను తయారు చేస్తుంది. మామూలుగా కుండను తయారు చేయటానికి చక్రం మీద మట్టి ముద్దను పెట్టి తిప్పుతూ చేత్తో నొక్కుతుంటారు కదా. అలా కాకుండా మట్టిని కింది నుంచి పైకి పొరలు పొరలుగా పరచుకుంటూ వస్తే మూడు డి ముద్రణ సరిగ్గా ఇలాగే ఉంటుంది. అవసరమైన చోట ఆయా భాగాలను అదే వరుసలో ముద్రిస్తూ వస్తుంది. ఇలా వస్తువు పూర్తయ్యేంతవరకు ముద్రిస్తూనే ఉంటాయి. పొరలు పొరలుగా ముద్రించినప్పటికీ ఆయా వస్తువులు కింది నుంచి పై వరకు అంతా ఒక ముక్కగానే ఉంటాయి. మూడు డి ప్రింటర్ ఎలా పనిచేస్తుంది? సంప్రదాయ ఇంక్జెట్ ప్రింటర్ మాదిరిగానే మూడు డి ప్రింటర్ పనిచేస్తుంది. దీని నాజిల్ ముందుకు వెనక్కు కదులుతూ మైనం లేదా ప్లాస్టిక్ వంటి పాలిమర్ పదార్థాన్ని పొరలు పొరలుగా పరచుకుంటూ వెళ్తుంది. ఒక పొర ఎండిపోయాక మరో పొరను దానిమీద వేస్తుంది. వేలాది రెండు డి ముద్రణలు కలిసిపోయి మూడు డి ఆకారంలోకి మారతాయి. మామూలు బంతి, చెంచాల వంటి వాటి దగ్గరి నుంచి బేరింగులు, చక్రాల వంటి సంక్లిష్ట వస్తువుల వరకు దేనినైనా మూడు డి పద్ధతిలో ముద్రించొచ్చు. ఉదాహరణకు హ్యాండిల్, ఫ్రేమ్, చక్రాలు, బ్రేకులు, పెడల్స్, చైన్ వంటి వాటితో కూడిన పూర్తి సైకిలు ఒకే భాగంగా ముద్రించొచ్చు. కాకపోతే ఎక్కడ ఎంతవరకు ఖాళీలు ఉండాలనేది చూసుకోవటం ముఖ్యం. ఏంటి ప్రయోజనం? కర్బన పోచలు, పొడులు, ప్లాస్టిక్, లోహాలు ఇలా వేటితోనైనా మూడు డి వస్తువులను ముద్రించొచ్చు. దీని ద్వారా వస్తూత్పత్తికి ఎక్కువ యంత్రాల అవసరముండదు. ఒక్క ప్రింటర్, కంప్యూటర్ ఉంటే చాలు. పెద్దగా కార్మికుల అవసరం లేకపోవటం వల్ల ఖర్చు, సమయం తగ్గుతాయి. మూడు డి ప్రింటర్లను ఇప్పుడు కొందరు ఇళ్లల్లోనూ వాడుకుంటున్నారు. కప్పులు, సాసర్ల వంటి వస్తువులను తమకు తామే ముద్రించుకుంటున్నారు కూడా. యాభై ఏళ్ల కిందటే తొలి ప్రాథమిక స్థాయి మూడు డి ప్రింటర్ను టెలిటైప్ కార్పొరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రూపొందించింది. ఇది కరిగిన లక్కను ఉపయోగించుకునేది. మరో తొమ్మిదేళ్ల తర్వాత అసలు మూడు డి ప్రింటర్ పుట్టుకొచ్చింది. చార్లెస్ హాల్ అనే భౌతిక శాస్త్రవేత్త అతినీల
లోహిత కాంతితో బల్లమీద పరిచే పొరలను గట్టి పరుస్తుండగా మూడు డి ముద్రణ భావన పుట్టుకొచ్చింది. ఆయన ఈ ప్రక్రియకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పేటెంట్ కూడా తీసుకున్నారు. తర్వాత ఆయనే మూడు డి సిస్టమ్స్ అనే కంపెనీని స్థాపించి, ద్రవేతర పదార్థాలతో ముద్రించేలా పరిజ్ఞానాన్ని విస్తరించారు. రకరకాల ప్రింటర్లు మూడు డి ప్రింటర్లు రకరకాల సైజులు, ఆకారాల్లో ఉంటాయి. కొన్ని టేబుల్ మీద సరిపడేంత చిన్నగా ఉంటే, గోడలు, పునాదిని ముద్రించేవి భవనాలంత పెద్దగా ఉండొచ్చు. ప్రస్తుతానికి ఏడు రకాల మూడు డి ప్రింటర్లు ఉన్నాయి. అన్నీ దేనికవే ప్రత్యేకమైనవే. ఫ్యూజ్డ్ డిపాజిషన్ మోడలింగ్ ఎఫ్ఏఎం ప్రింటర్లు చాలా ప్రాచుర్యం పొందాయి, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా ముద్రిస్తాయి. వీటితో ఎలాంటి వస్తువులనైనా ముద్రించుకోవచ్చు. ఈ ప్రక్రియ చాలా తేలికైంది. చవకైనవి కావటం వల్ల చాలామంది హాబీల కోసమూ వాడుకుంటుంటారు. కార్లు, మానవ రహిత విమానాలు, ఎలక్ట్రిక్ గిటార్ల వంటివి వీటితో ముద్రిస్తున్నారు.